ఓం నమో నమః. 30 రోజుల సంగీతం నేర్చుకుని మహాగాయకుడు అయిపోతాను. స రి గ మ ప ద ని స స రి గ మ ప ద ని.
వామ్మో వామ్మో వామ్మో, ఏమైంది ఈయనకు ఈరోజు? పిచ్చి రాగాలు తీస్తున్నాడు.
స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స స స స స స రి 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 గ గ గ మ మ మ ప ప ప the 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 ని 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 స స స స స స రి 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 గ స స.
హలో, ఏమండి, ఏం చేస్తున్నారు?
30 రోజుల్లో సంగీతం నేర్చుకోవడం ఎలా అనే బుక్ చదివి సంగీతం నేర్చుకుంటున్నాను.
ఈ బుక్ చదివితే సంగీతం వచ్చేస్తుందా?
అందరికీ రాకపోవచ్చు, కానీ నాలాంటి ఇంటెలిజెంట్లకి వస్తుంది బేబీ.
అయితే స్వరాలు ఎన్నో చెప్పండి చూద్దాం.
ఓకే. స రి గ మ ప ద ని స. స్వరాలు 8.
స్వరాలు ఏడేనండి, మీకు తెలీదా?
అబ్బో, నీకు కూడా సంగీత జ్ఞానం ఉందా బేబీ?
నా సంగతి ఎందుకులేండి, ఇంతకీ మీ గొంతు పాడడానికి పనికొస్తుందా?
ఖచ్చితంగా పనికొస్తుంది. అయినా నేను రోజు సాధన చేస్తాను కదా. సాధన చేస్తే సాధ్యం కానిది ఏముంది? సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది ఏదిరా.
సూక్తులు చెప్పకండి, సరిగ్గా పాడకపోతే మీ పరువే పోతుంది. కాఫీ తీసుకోండి. ఈయనొక అన్నమయ్య క్షేత్రయ్య మళ్ళీ పుట్టినట్టు.
ఎంత మాట, ఎంత మాట. పట్టువదలని విక్రమార్కుల్లా సాధన చేసి రవీంద్ర భారతిలో కచేరీ ఇస్తాను.
చూద్దాం.
తదని తదని.
ముందు కాఫీ తాగండి.
బ్రోచేవారెవరురా నన్ను బ్రోచేవారెవరురా నన్ను బ్రోచేవారెవరురా.
అవ్వా అవ్వా అవ్వా, ఇదేం కొత్త అవతారం అండి?
ఇందాకటి నుంచి నా కుడి కన్ను అదురుతుంటే ఏంటో అనుకున్నా, ఇదన్నమాట నిర్వాకం.
సాయంత్రం రవీంద్ర భారతిలో లవంగం సాంస్కృతిక సంస్థ వాళ్ళు నా పాటలు కచేరీ పెట్టారు. అందుకని ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నానన్నమాట. నా మొదటి ప్రేక్షకురాలివి నువ్వే.
నేనా? పొద్దున్నే ఎవరి ముఖం చూశానో ఏంటో.
<laughs> నీ మొహం నువ్వే చూసుకుని ఉంటావు. ఇదిగో ఇదిగో, నువ్వు అన్ని పనులు ఆపేసుకుని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని నా పాటల కచేరీ ఎంజాయ్ చేయాలి.
దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి.
ముందుగా ప్రార్థన గీతం.
ఉండండి, కొంచెం దూరంగా కూర్చుంటా.
దగ్గరగా కూర్చుంటే ఏం పోతుందట? ఏమిటో దీని భయం. ఇక పాడనా? పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరబ్రహ్మ పరమేశ్వర పరబ్రహ్మ. ఎలా ఉంది?
మీరు పాడింది స్టేజీ నాటకాలకు ముందు పాడే ప్రార్థనా గీతంలా ఉందే.
అయితే ఏం, ఏదైనా ప్రార్థనా గీతమేగా. తదరిన నానా తనైనా తదరిన నానా తాని నానా.
అబ్బా, నాకేమిటి నరకం.
బొంగరాలాంటి కళ్ళు తిప్పింది, ఉంగరాలాంటి జుట్టు తిప్పింది, తన నడుమంపులో నన్నే తిప్పింది. అమ్మో తకదిమి తకదిమి అమ్మో బాపుగారి బొమ్మో ఓలమ్మో బాపుగారి బొమ్మో ఓ బాపుగారి బొమ్మో అమ్మో బాపుగారి బొమ్మో లమ్మో బాపుగారి బొమ్మో.
ఒరేయ్ ఆపరా బాబు, నేను కూడా వినలేకపోతున్నాను నీ పాటలు. చచ్చా ఆపు.
ఆ చూపే బంగారమాయనే శ్రీవల్లి, మాటే బంగారమాయనే శ్రీవల్లి, చూపే బంగారమాయనే శ్రీవల్లి, మాటే బంగారమాయనే శ్రీవల్లి, చూపే బంగారమాయనే శ్రీవల్లి.
ఒరేయ్, ఇంట్లో వాళ్ళకే నీ సంగీతం నచ్చట్లేదు, బయట వాళ్ళని ఎలా మెప్పిస్తారా? మూసుకుని కూర్చో.
నా పాట చూడు నాటు నాటు, నా పాట చూడు నాటు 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 నాటు, తకదిమి తకదిమి తా నాటు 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 నాటు, తాని తందానా నాని నానా నాటు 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 నాటు, నా పాట చూడు నాటు, నా ఆట చూడు నాటు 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 నాటు.
ఒరేయ్, ఈ పాటని వాళ్ళు కనుక వింటే కీరవానికి ఇచ్చిన ఆస్కార్ అవార్డుని వెనక తీసేసుకుంటారా?
కుర్చీని మడత పెట్టి తా తదని గదా, ఆ కుర్చీని మడత పెట్టి సరిగమ పదని సా సని దప మగరి సా, కుర్చీని మడత పెట్టి ఆ కుర్చీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టి ఆ కుర్చీని మడత పెట్టి తదిగిన తోం తదిగిన తోం తదిగిన తోం, కుర్చీని మడత పెట్టేద్దాం, ఆ కుర్చీని మడత పెట్టేద్దాం, కుర్చీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టేద్దాం, తదిగిన తోం తదిగిన తోం కుర్చీని మడత పెట్టేద్దాం, కుర్చీ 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 కుర్చీని మడత పెట్టేద్దాం.
అబ్బబ్బబ్బబ్బా, ఈ Nasagadu తో ఈవేళ తాడో పీడో తేల్చేసుకోవాలి.
నమస్కారం అండి ఓనర్ గారు.
నమస్కారం అండి.
మీ నమస్కారాల సంగతి పక్కన పెట్టమ్మా. ఏంటమ్మా మీ ఇంట్లో రకరకాల సౌండ్లు వస్తున్నాయి?
అది అది మా వారు రవీంద్ర భారతిలో కచేరీ ఇవ్వడానికి ప్రాక్టీస్ చేస్తున్నాడండి.
అనుకున్నానమ్మా, మీ ఆయన ఇలాంటి వంకర టింకర పనులు చేస్తాడని మొదట్లోనే అనుకున్నా.
అంటే అది అది సార్.
ఏమనుకుంటున్నాడమ్మా మీ ఆయన? ఇలాంటి వంకర టింకర పాటలతో జనాలు చంపేస్తాడే ఏంటి? మా ఆవిడే ఇష్టంగా పెంచుకుంటున్న కుక్కపిల్ల మీ ఆయన పాటలతోటి గొలుసు తెంపుకుని పోయింది.
ఓనర్ గారు కంగారు పడకండి, నేను చెప్పేది వినండి. మా వారు
ఇంక మీరేమి చెప్పకండమ్మా. మీ ఆయన అర్జెంటుగా పాటలు ఆపకపోతే కనుక చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి కేసు పెట్టించి మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయిస్తా.
ఏమండి, మీరు విన్నారుగా, మీరు ఇక పాటలు పాడడం ఆపేయండి.
చూడు బేబీ, ఎవరైనా ఎదిగేటప్పుడు ఎన్నో అవరోధాలు వస్తూ ఉంటాయి. అవన్నీ పట్టించుకోకుండా ముందుకెళ్తేనే విజయం వస్తుంది మనకి.
ఇంత జరిగాక కూడా మీరు పాటలు పాడడం ఆపరా? నా మాట వినండి ప్లీజ్, పాటలు పాడడం ఆపండి.
నో, ఎవరి కోసం నేను సంగీతాన్ని త్యాగం చేయను.
అంతేనా?
అంతేగా, అంతేగా.
ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఎందరో మహానుభా.
ఒరేయ్, ప్రాణం లేని బొమ్మని నేనే తట్టుకోలేకపోతున్నాను, ఇక మనుషులు ఎలా తట్టుకుంటారా నీ సంగీతాన్ని?
జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా? ఆయన పిచ్చి రాగాలు వింటూ గడపాలా? నో, నా వల్ల కాదు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఈరోజు రవీంద్ర భారతిలో జరిగే నా సన్మాన కార్యక్రమంలో నా ప్రసంగం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి. వామ్మో, ఏంటిది? ఏమిటే ఈ అవతారం?
అవాక్కయ్యారా? ఈ క్షణం నుంచి నేను మీ బేబీని కాదు, శ్రీ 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 బేబీ మాతాజీని. జై మాతాజీ.
ఎందుకలాగా?
మీ పాటలకి నా జీవితం మీద విరక్తి కలిగింది. అందుకే నా శేష జీవితాన్ని హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ గడిపేద్దామని నిర్ణయించుకున్నాను. ఇక నుంచి నేను నీ పెళ్ళాం బేబీని కాదు, ఆడ సన్యాసిని.
కొంప ముంచావు కదే, ఇలా అయితే నా గతేం కాను.
నా మాటకి నాకు విలువలేని చోట నేనుండను. అందుకే హిమాలయాల్లోకి వెళ్ళిపోతున్నాను.
అయ్యో రామా, నువ్వు హిమాలయాలకు వెళ్లకుండా ఉండాలంటే నేనేం చేయాలి బాబు?
ఈ జన్మలో పాటలు పాడనని నాకు మాట ఇవ్వాలి, ఒట్టేయాలి.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పను బేబీ.
సినిమా డైలాగులు వద్దు. ఒక మాట, నేను కావాలో పాటలు కావాలో నిర్ణయించుకోండి.
నువ్వే కావాలి బేబీ, నీకోసం నా ఇష్టమైన పాటలు త్యాగం చేస్తాను.
అయితే ఈ జన్మలో పాటలు పాడనని నాకు ఒట్టేయండి.
అలాగే బేబీ, జన్మలో ఇంకెప్పుడూ పాటలు పాడను, నీ మీద ఒట్టు.
అమ్మయ్యా, ఒక పెద్ద గండం గడిచింది. సర్వే జనా సుఖినో భవంతు.
మొత్తం 64 కళలు ఉన్నాయంటారు. అందులో ఒకటి గాత్రకళ. అన్నట్టు దివ్యమైన కవిత్వం ఉంది కదా. 30 రోజుల్లో కవిత్వం రాయటం ఎలా అనే బుక్ చదివి పెద్ద కవిగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాను. ఆవిడ వినలేదు కదా.